అయితే ఇప్పుడు సబ్జెక్ట్ ఏమిటంటే ఇన్ని మేలులు చేసిన దేవుడు మన నుండి ఏమి ఆశిస్తున్నాడు అనేది ప్రశ్న ఈ ఒక్క విషయం చెప్పి నేను ముగించి వేస్తాను దేవుడైతే మేళ్ళు చేస్తున్నాడు అందులో అనుమానం లేదు కానీ కొంచెం కిందికి వచ్చింది తరువాత ఏడు ఎనిమిది వచనాలలో ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను ఇస్రాయలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను ఇది దేవుడు చేసే ఉపకారాలలో అతి ముఖ్యమైనది ఆయన మోసేకు తన మార్గములను తెలియజేసెను మార్గాలు ఎలా తెలియజేస్తాడు రోమాపత్రిక పదకొండు దయచేసి పదకొండు ముప్పై మూడు ఆహా దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు ఆయన మార్గములు అగమ్యములంటే కింద ఏముంది జాడలు పట్ట అసఖ్యములు దేవుని మార్గములు జాడలు పట్ట నశక్యములు అంటే అర్థం కాదన్నమాట ఇప్పుడు ఇక్కడి నుండి అక్కడికి వెళ్తాడు ఆయన కానీ ఏ రూట్లో వెళ్ళాడో తెలియదు ఏ రూట్లో వెళ్ళాడో మనకు అడుగు జాడలు దొరకవు ఇక్కడ ఉంటాడు మళ్ళీ అక్కడ ఉంటాడు ఆయన అడుగు జాడలు మనకు దొరకవు ఆయన మార్గములు ఎప్పుడు ఎక్కడికి ఎలా వెళుతున్నాడో ఏ గమ్యం చేరుకుంటున్నాడో ఏ నిర్ణయం తీసుకుంటున్నాడో ఏ ఫలితాలు సాధిస్తున్నాడో ఏ కార్యాలు జరిగిస్తున్నాడో మనకు తెలీదు తెలుసుకునే అవకాశమే లేదు జాడలు పట్టిన శక్యముడు కానీ అంత నిగూఢమైన మార్గాలను మోషేకు తెలియజేశాడు రే బాబు మోషే ఇదిగో నా మార్గాలు ఇలాగ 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 ఉంటాయి రా నేను ఇలాంటి పాలసీ నిర్ణయాలు తీసుకుంటాను ఈ కారణాలతో క్షమిస్తాను ఈ కారణాలతో శిక్షిస్తా మీకు అర్థం కాదు నేను క్షమిస్తే ఎందుకు క్షమించావంటారు మీరు మనుషులు నేను శిక్షిస్తే ఎందుకు శిక్షించావంటారు మీరు మీకు నేను అర్థం కాదు నా మార్గములు మీకు అడుగుజాడలు దొరకవు నా పాలసీ నిర్ణయాలకు కారణాలి అని సొంత ఫ్రెండ్కు క్లోజెస్ట్ ఫ్రెండ్కు చూపించినట్టు యహోవా దేవుడు మోసయకు చూపించాడట దేవుడికి స్తోత్రం కలిగిన దాకా అనియా ఆ మాట ఎందుకు రాశాడు ఆ మాట ఎందుకు రాశాడు యహోవా చేసిన ఉపకారములలో దేనిని మరోకుము అని చెప్పి ఈ మాట ఎందుకు రాశాడు యహోవా మోసయకు తన మార్గములు తెలియజేశాడు అంటే పడిపోయిన మానవ జాతిలో ఆదాము సంతతిలో దేవునికి ఇంత సమీపంగా వెళ్ళగలిగిన కొందరు భక్తులు ఉంటారన్నమాట దేవునికి స్తోత్రం కలిగి అని వెళ్ళ ఆదామునైతే వెళ్ళగొట్టేశాడు దేవుడు ఏదో తోట నుండి వెళ్ళగొట్టేశాడు ఆ వెళ్ళగొట్టబడినటువంటి ఆదాము సంతానములు ఒకడు పుట్టి దేవునితో నడిచాడు హను ఇంకొక ఆయన పుట్టే నోగు ఆయన దేవునితో నడిచాడు ఎక్స్ కమ్యూనికేటెడ్ హ్యూమన్ రైట్స్ వెళ్ళగొట్టబడిన జాతిలో ఒకడు పుట్టి దేవునితో నడిచాడు వెళ్ళగొట్టబడిన జాతిలో ఇంకొకడు పుట్టి అబ్రహాము దేవుని స్నేహితుడని అనిపించుతున్నాడు పతనమైన జాతి వెళ్ళగొట్టబడ్డ జాతి వాళ్ళలో దేవుడు కొంతమందిని స్నేహితులుగా చేసుకున్నాడు అలాంటి వాళ్ళలో మోసే ఒకడు ఒక అబ్రహాము స్నేహితుడైతే ఒక హనోకు దేవునితో నడిస్తే ఒక నోవకు దేవునితో నడిస్తే ఒక మోసే దేవుని మార్గాలు తెలుసుకుంటే మనకి ఏమర్థమవుతుంది పడిపోయిన మానవ జాతిలో పుట్టిన మనం కూడా దేవునికి సన్నిహిత స్నేహితులు అయ్యే అవకాశం ఉంది దేవునికి స్తోత్రం కలిగిన కాక ఇట్ ఈస్ పాసిబుల్ ఫర్ యూ టు బికమ్ ఎ ఫ్రెండ్ ఆఫ్ గాడ్ దేవునికి నీవు సన్నిహిత స్నేహితుడివి స్నేహితురాలివి కాగలిగే అవకాశం ఉంది కొంతమందిని చెప్పుకుంటా మా క్లోజ్ ఫ్రెండ్ అండి మా చిన్నప్పటి నుంచి నాకు క్లోజెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటాం అయితే దేవుడు అంటున్నాడు ఏమో మీకు మీకు ఏం ఫ్రెండ్షిప్ తెలియదు కానీ అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు దేవునికి స్తోత్రం కలిగి లోతు నీతిమంతుడని బైబిల్లో ఉంది లోతు నీతిమంతుడని బైబిల్లో ఉంది కానీ లోతు నా స్నేహితుడు అనలేదు ఆయన చాలామంది నీతిమంతులు ఉన్నారు కానీ దేవుడు తన రహస్యాలను బోధించి బయలుపరిచే సన్నిహిత స్నేహితులు కొంతమంది ఉన్నారు ఆ జాబితాలోకి నువ్వు రావచ్చు రావాలి రావాలి దేవుడు నీ స్నేహం కోరుతున్నాడు శిష్యులకు చెప్పలేదు యోహాని పదిహేను అధ్యాయంలో మేము దాసులని పిలవక నా స్నేహితులని దాసుడు తన యజమానుడు చేసేది ఏంటో ఎరుగడు కానీ మీకు అన్ని ఏది మరుగులేక అన్ని రహస్యాలన్నీ చెప్పేస్తున్నాను కాబట్టి మీరు నా స్నేహితులు అన్నారు ఆయనకు కావాలి అంటే స్నేహితులు ఆయనకు కావాలి మనము ఆయనకు స్నేహితులుగా ఎదగాలి అవకాశం ఉంది అంటే ఇన్ షార్ట్ ఇంటిమేట్ రిలేషన్షిప్ విత్ ద క్రియేటర్ సర్వలోక సృష్టికర్తతో అతి సన్నిహిత బాంధవ్యము అనుబంధము నీవు కల్టివేట్ చేయాలని దేవుడు కోరుతున్నాడు దేవుని స్తోత్రం కలిగిన కాకపోతే అంతకుముందు పాపాలు క్షమించాడు సంకటములన్నీ కుదిర్చారు కరోనా కటాక్షములతో నీ మీద కిరీటం అలంకరింపజేశాడు సమాజంలోను నీ ప్రాణాన్ని విమోచించాడు పక్షిరాజు రాజు యవనములాగా నీ యవనం చేశాడు నీకు అక్కడగా ఉన్నవేవో ఆయనకు ముందే తెలుసు అన్నీ ఇచ్చేశాడు అన్న వస్త్రాలు ఇచ్చాడు నీకు ఆస్తి పాస్తులు ఇచ్చాడు అన్నీ ఇచ్చాడు నీకు అన్ని ఇచ్చాడు ఏది తగ్గించలేదు ఏ కొరత లేకుండా నిన్ను కాపాడాడు నువ్వు దేవునికి ఏమి ఇవ్వాలి మేలు చేశాడని అల్లెలు అని కూర్చుంటే సరిపోద్దా ఆయన చేసిన ఉపకారాలకు ప్రతిగా నీవు ఆయనకు చెల్లించాల్సినటువంటి సమర్పణ ఏంటంటే నైవేద్యం ఏమిటంటే దేవునితో వ్యక్తిగత సంబంధము వ్యక్తిగత వ్యక్తిగతమైన స్నేహము దేవునితో నీవు సాధన చేయాలి అది ఎలా వస్తుంది ఒక నిమిషంలో రాదు ఒక గంటలో రాదు ఒక రోజులో రాదు దేవునితో నీకు అబ్రహాముకు ఉన్నటువంటి సంబంధం కావాలంటే దేవుడు నిన్ను ఎన్నో పరీక్షలకు గురి చేస్తాడు ఆ పరీక్షల్లో నువ్వు నెగ్గాలి నీవు ప్రేమించు నీకు ఒక్కగానొక్కడయ్యన కుమారుని నాకు అనిపిస్తావా అంత కఠినమైన పరీక్షలు పెడతాడు ఆయన ఆ పరీక్షల్లో నువ్వు నెగ్గినట్లయితే నువ్వు తప్పక దేవుని స్నేహితుడు అవుతావు